హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మ్యాంగోతో మ్యాంగో పుడింగ్ అయితే చేసిద్దాము. ముందుగా బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు షుగర్ వేసుకొని ఒక అరకప్పు వాటర్ వేసుకొని దీనిని బాగా అయితే మరిగించాలి. ఇలా షుగర్ సిరప్ అయితే బాగా దగ్గరికి మరిగాక తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు బాగా ముగ్గిన మామిడి పండుని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తని పేస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ మామిడికాయ పేస్ట్ని అయితే బాగా దగ్గరికి అయితే వేగనివ్వాలి. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఫుల్ ఫ్యాట్ ఉన్న హాఫ్ లీటర్ పాలు తీసుకొని కొద్దిగా మరిగించాలి. ఇలా పాలు ఒక 2 సార్లు పొంగొచ్చిన తర్వాత కస్టర్డ్ పౌడర్ని 2 స్పూన్స్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అసలు చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని చిన్న ఉండలు కూడా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలల్లో వేసి చిక్కగా అయితే మరగనివ్వాలి. ఇలా పాలు కస్టర్డ్ పౌడర్ రెండు కూడా బాగా చిక్కగా అయితే మరగాలి. ఇలా చిక్కగా మరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా పాలు ఇంకా మామిడికాయ పేస్టు రెండు కూడా చల్లారిన తర్వాత మామిడికాయ పేస్ట్ని పాలల్లో అయితే వేసి రెండు బాగా చిక్కగా అయితే మనం మిక్స్ చేయాలి. అసలు చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేస్తూ కలిపితే రెండు అయితే బాగా ఉండలు లేకుండా మిక్స్ అయిపోతాయి.
చూసారా, ఇలా చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా బాగా అయితే మిక్స్ చేయాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని బ్రెడ్ అంచులను అయితే ఇలా కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని బ్రెడ్ రెండు పెట్టి షుగర్ సిరప్ బ్రెడ్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ అంతా కూడా షుగర్ సిరప్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా బ్రెడ్ అంతా కూడా షుగర్ సిరప్ మనం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో పుడింగ్ని అయితే వేసి మొత్తం బ్రెడ్ అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అయితే బాగా ఈవెన్గా మొత్తం బ్రెడ్ కనిపించకుండా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దాని మీదే ఇంకో లేయర్ బ్రెడ్ పెట్టుకొని దాని మీద కూడా షుగర్ సిరప్ని అయితే ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా షుగర్ని ఎంత బాగా అప్లై చేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్ మ్యాంగో పుడింగ్ని అయితే బాగా వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మిగిలిన షుగర్ సిరప్ని కూడా పైనంతా వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా అయితే ఆ షుగర్ సిరప్ను కూడా మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి మ్యాంగో సీజన్ అయిపోయేలోపు. ఇప్పుడైతే 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. చూసారా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎంత టేస్టీగా వచ్చిందో. చాలా చాలా అయితే బాగుంది. చాలా జ్యూసీగా టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసేయండి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.